హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our YouTube channel Rajeshwari vlogs. మా ఛానల్ అయితే కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాకు ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజైతే ఆలోచించి ఆలోచించి నేనైతే ఒక చపాతీలు చేద్దామని అయితే సిద్ధమైన. అందుకే సాల్ట్ ప్యాకెట్ అయితే చింపి అందులో పోసిన, ఎందుకంటే సాల్ట్ లేదు బయట. ఇంకా చపాతీకి కావాల్సిన ఏంటిది, పిండి పట్టనీకి జల్లెడ, బేషను, కోల, పీట అవన్నీ అయితే నేను తీసుకున్న ముందే, ఎందుకంటే వీడియో తీయాలి కదా. పిండి అయితే మా అమ్మ కొనుక్కొచ్చింది మార్నింగే, టూ కేజీస్ ఏమో కొనుక్కొచ్చింది. ఇందులోకి వెళ్ళి నేనైతే హాఫ్ హాఫ్ క్వాంటిటీ అయితే చేస్తాను, అంటే వన్ కేజీ పిండి అయితే జల్లెడ పడుతున్నా. అవును, మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా. ఈ చపాతీలు ఎందుకు చేస్తాను అంటే మా ఆయన వచ్చిండు, అట్నే చికెన్ కర్రీ ఉన్నదని చేస్తాను. పిండి పిండి జల్లెడ పడుతున్నా కానీ అందులో ఏం పురుగులు ఏం లేవు, కొత్తగానే తెచ్చినట్టున్నారు, అంటే ఫ్రెష్దే, మంచిగా ఏం పురుగులు ఏం లేవు. మళ్ళీ మా అమ్మ తెచ్చింది గోధుమ పిండి కాదు, మైదా పిండి. ఊరికే మైదా పిండి తెస్తుంది. గోధుమ పిండి అయితే ఈజీగా చేయొచ్చు, కానీ చపాతీలు మైదా పిండి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, చేయరాదు సరిగ్గా. మా అమ్మకు అలవాటు కాబట్టి ఆ ఊరికే మైదా పిండి తెస్తుంది. నేనైతే చేస్తున్నా. పిండి పట్టడం అయితే అయిపోయింది. దీంట్లో కొన్ని కొంచెం సాల్ట్, పిండి చాలా పట్టాలి కదా, టైం పడుతుంది. మా సైడ్ అయితే ఫుల్ వర్షాలు కురుస్తున్నాయి, అందుకే వేడివేడిగా తిందామని అయితే ఈ ప్లాన్ చేస్తాను. ఊరికే ఖాళీగా కూకొని ఎంతసేపు ముచ్చట పెట్టుకుంటాం చెప్పండి. అది కూడా ఎట్లా పిండి ఎట్లా పోతుందో. ఇటు ఫోన్లో చే ఒక ఫోన్లో చేతుల ఫోను, ఈ ఇంకొక చేతుల పిండి అయితే గట్టినే పోతుంది. వీడియో తీసేటోళ్ళు లేరు మనల్ని, మనమే తీసుకోవాలి. ఎన్నిసార్లు పట్టినా అయితే పిండిలో ఎటువంటి పురుగులు అయితే లేవు, పిండి మంచిగానే ఉన్నది. ఈ వీడియోస్ తీసేటప్పుడు ఇంకొక మిస్టేక్ ఏంటిదంటే, మనకు ఫోను మనం వీడియో తీసేటట్లు ఉంటే ఎమ్మటే వాయిస్ ఓవర్ ఇస్తే అయిపోతుంది, అంటే ఎమ్మటే పట్టుకుంటే మాట్లాడితే అయిపోతుంది. ఈ వీడియో తీసినాక మళ్ళీ తర్వాతకి ఈ వాయిస్ మళ్ళీ ఇవ్వాలంటే మస్తు ఇబ్బంది. సాల్ట్ను వాటర్ అయితే కలుపుకుంటా, ఎంత కలిపినా కూడా దాదాపుగా ఇరవై చపాతీలు చేయాలంటే నాకు రెండు గంటల టైం పట్టింది. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ రెండు టూ అవర్స్.
టూ అవర్స్ టైం పట్టినా కూడా చపాతీలు అయితే మంచిగానే వచ్చినాయి. ఈ పిండి అయితే అటో ఇటో విసుకుతానా. అదే గోధుమ పిండి అయితేనేమో ఎమ్మటే సాఫ్ట్గా అయ్యి మంచిగా ఉండు, తొందరగా అవ్వు. మళ్ళీ గోధుమ పిండిని పిండి విసికినాక మళ్ళీ పిండి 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 పోయనికి యూజ్ చేసిన కవరే ఉంటుంది కదా, ఆ కవర్లో ఆ పిండి ముద్దను పెడితే మెత్తగా అవుతుంది. కానీ ఈ గోధుమ ఈ మైదా పిండి అట్లా కాదు, ఎన్ని కథలు పడ్డా కానీ మెత్తగా అయితే కాలే. ఇక అటో ఇటో వేసి పిసుకుతానా నేనే. ఇక మా ఆయనతో ముచ్చట పెట్టుకుంటా టైంపాస్కి. వాస్తవానికి చెప్పాలంటే చేయాలని ఇంట్రెస్ట్తో చేసినవి కాదు, ఇక మా ఆయన వచ్చిండని చేస్తాను, ఇక ఆయనతో ముచ్చట పెట్టుకుంటా చపాతీలు అయితే నేను చేస్తాను. అందుకే టూ అవర్స్ పట్టింది. ఇరవై చపాతీలు రెండు గంటలు చేసిన అంటే ఇక హోటలోడైతే ఇక కథం, వాడు అంతే అటే పోతాడు నాలాగా చేస్తే. గోధుమ పిండి అయితే ఫాస్ట్గానే చేస్తాను నేను. గోధుమ పిండి నాకు చేయొచ్చు కానీ మైదా పిండి నాకు చేయరాదు. మా అమ్మ చేస్తుంది మంచిగా తొందరగా. అటో ఇటో పిండి అయితే ముద్దకొచ్చింది. ఇక దీంట్లో మా కొడుకింత, మా మావోడైతే మంచిగా వీడియోలు తీస్తాడు, మా ఆయననైనా నన్నైనా. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది అసలు. మనం కన్న కొడుకు మనల్ని వీడియో తీస్తాడంటే ఎంత మంచిగా అనిపిస్తుంది, ఎవరికైనా కూడా అప్రిషియేట్ అనిపిస్తుంది కదా. అట్లా నాకు కూడా మస్తు అనిపించింది. అదే వీడియో నేను తీస్తే మాత్రం అంటే సీరియస్ అయ్యేటోడు. మా కొడుకు తీసిండు కాబట్టి ఐదు వేలే అని సైలెంట్గా ఉన్నాడు. పిండి విసుకుడే దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ విసికిన, ఎందుకంటే చేయాలని చేసింది కాదు కదా. మా వంతు ముచ్చట పెట్టుకుంటా చేసిన. ఈ చపాతీ ముద్ద విసికినాక కూడా మళ్ళీ మా వాడు వచ్చి నేను చపాతీ చేస్తుంటే తీస్తాడు. నేను ఒక కవర్లో పెట్టి మెత్తగా అవుతుందని చూసినామని కానీ అయినా కాలే, అట్లనే ఉంది ఇంకా. ఇక చూడండి మా వాడు ఆ చపాతీలు అయితే లేవు, ఏం లేవు, ముచ్చట పెట్టుడే ఎక్కువ ఉంది. ఆయన ఫోన్ చూసుకుంటూ నాతో ముచ్చట పెడుతుండు, నేను వీడియోలు తీసుకుంటూ నేను ఆయనతో ముచ్చట పెడతాను. బయట అయితే వర్షం పడుతుంది, అందుకే చపాతీలు వేసుకొని నిమ్మలంగా చికెన్తో తిందామని చేస్తాను. ఇవేమో టూ అవర్స్ పట్టింది టైము, అయినా పర్లేదు. మా ఆయనకు చేసి పెట్టడం అంటే నాకు ఇష్టమే, ఎందుకంటే ఆయనకు ఎవరు పెట్టేటోళ్ళు లేరు కదా, నేనే.
మా ఫ్రెండ్ ఉంటుంది ఒక ఆమె, మస్తు స్పీడ్గా చేస్తుంది, మంచి స్మూత్గా చేస్తుంది చపాతీలు అయితే. మా స్కూల్లో ఉన్నప్పుడు మాకు చేసి పెట్టేది అది. అది వంటలు బాగా చేస్తుంది. చూడండి ఎంత రౌతులాగా ఉన్నదో. మొత్తానికి అయితే ఆడుతున్నా ఆ చపాతీ ముద్దతోటి అయితే. చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇరవై చపాతీలు అయినాయి. మా కొడుకు అయితే వీడియో తీస్తాడు మళ్ళీ నేను చపాతీలు చేస్తాంటే. నేను చూడలే, నా ఫేస్ ఇదే, ఎఫెక్ట్ ఏం లేదు. బాగానే చేసిండు అయినా. నాకైతే పని చేయడం బద్ధకము. ఇంకెన్ని చపాతీ ముద్దలు ఉన్నాయి, ఇంకెన్ని చపాతీ ముద్దలు ఉన్నాయి అని కౌంట్ చేసుకుంటా చేస్తాను. ఇంకా దానికి తోడు మా వాడిని కూడా లెక్క పెట్టమంటాను, ఇంకెన్ని ఉన్నాయిరా అని. చపాతీ పీట మీద చేస్తే కింది కొంగాలని గిన్నె మీద చేస్తాను, అది నా హైట్ ఉందని. మొత్తానికైతే ఇరవై చపాతీలు అయితే చేసిన. ఇక కాల్చుకున్నాడు ఉంది. ఆయిల్ వేసి చేద్దామని అడిగిన, ఆయిల్ వద్దన్నాడు మావాడు. ఇక ఉట్టిగానే కాలుతాను. చేసి చాలా సేపు అవుతుంది కాబట్టి ఈగలు కూడా వాళ్తాను. ఒక్కొక్కటి కాల్చుకోవాలి. ఇక కాలవడం ఈజీ, తొందరనే అయిపోయింది, చేయడమే కష్టం. నూనె వేయకుండా అయితే కాలుతాను. నాకైతే నూనె ఎత్తి ఇష్టం, మంచిగా ఉంటాయి చపాతీలు. అసలుకే మంచిగా చేయలే అంటే నూనె వద్దన్నాడు ఇక, ఎట్నో అట్లా అని చేసి. ఎందుకంటే చికెన్ ఆయిలే మళ్ళీ చపాతీల మీద ఆయిల్ వేస్తే ఆయిల్ ఎక్కువ అవుతుందని వద్దన్నాడు. అయినా కూడా మైదా పిండి కాబట్టి తెల్లగానే వస్తాను, మరి మాసిపోయినట్టయితే ఆయిల్ పాతకాలం కదా.
తాటి బెల్లం ఐద రొట్టె తిననా ఆయరా దేవుడో జంద.
మా వానికి కూడా మొత్తానికైతే ఇది సంగతి ఈరోజు ఈ వ్లాగ్. చపాతీలను చికెన్ కర్రీ. ఇంకా నేను చికెన్ వండితే మాత్రం అదో టూ అవర్స్, మొత్తం ఫోర్ అవర్స్ అవ్వు. చికెన్ మా అమ్మ వండిపోయింది కాబట్టి బతికిన. చపాతీలు కాలవడం ఈజీయే, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయినాయి. ఒకటి ఇంకొకటి అట్లా ఇరవై చపాతీలు అయితే కాల్చుకున్నా ఫటాఫట్. ఇక మా వానికి ఆకలినట్టుంది, రెండు చపాతీలు వేయి తింటా అన్నాడు. అతనికి కూడా ఇంత చికెన్ కర్రీ ఉన్న చపాతీలు అయితే వేసి ఇచ్చిన, అది కూడా వీడియో తీసిన. నేనైతే చికెన్తో అయితే తినలే, చాయ్లో ముంచుకొని తా తిన్నా. ఎందుకంటే అంత మునికే అన్నం తిన్నా కాబట్టి చికెన్తో తినబుద్ధి కాలే నాకు. మొత్తానికి కంప్లీట్ అయినాయి చపాతీలు అయితే చేయడం. వీటిని కూడా కౌంట్ చేస్తాను ఎన్ని అయినాయి ఏందనేది.
రొట్టె తినన మనసు ఆయరా దేవుడో జంద మల్ల.
ఇవి చపాతీలు అయితే రెడీ అయినాయి. మావాడికి అయితే వేసిన. ఇది మా కొడుకు తీసిన వీడియో, మంచిగా తీసిండు. ఫుల్ మంది లైక్ చేసిండు ఈ వీడియోస్కి అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Bye, thank you for watching.